హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, welcome back to my channel. నేనైతే చికెన్ అన్నా, మా బాబు చికెన్ అండు, మా పాప కూడా చికెన్ అంది. నేను చికెన్ ప్లస్ చపాతీ అయితే అన్నాను కదా. చికెన్ కాదు, చపాతీ కాదు, ఏం కాదు, నా మాట కాదు, మా బాబు మాట కాదు, మా పాప మాట కాదు. ఇప్పుడైతే మేము ముగ్గురం కలిసి మా సార్ మాటకైతే ఇప్పుడు కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాం. అదేం కర్రీ తెలుసా? ఏం కర్రీ? గురుగుర, పచ్చకూర. ఈ సీజన్లోనే దొరుకుతుంది కదా, ఈ ఇయర్లో ఎప్పుడు దొరకదు. వరి పొలాలు ఉంటాయి కదా, వరి పొలాలు దున్నిన తర్వాత వరి పొలాలు నాటుకు ముందు దున్నుతారు కదా, పొడి నేల దున్నుతారు, అందులో అయితే పుడుతుంది ఇది పచ్చకూర, గురుగుర, ఇంకా చంచల కూర అంటారు ఇవి.
పంపించి ఎన్ని రోజులు అయింది?
మా అక్క అయితే పంపించింది, మన పక్క కిసమ్మల అమ్మ మన పక్క అయితే పంపించింది. పంపించడం కాదు, ఇంటికి తీసుకొచ్చి మరీ ఇచ్చింది. 3-4 డేస్ అవుతుంది కదా, 3-4 డేస్ అయితే అవుతుంది. ఇంకా అందుకనేసి ఇంక ఇప్పుడైతే ఇదైతే మొత్తం శుభ్రం చేస్తాం.
ఎప్పుడు చేయలేదు ఫ్రెండ్స్.
ఎప్పుడైతే మన ఛానల్ అయితే వండలేదు, ఇదే ఫస్ట్ టైం. ఇంక ఇదైతే చూడండి ప్రాసెస్ అంటే ఒక్కొక్కటి ఇట్లా ఎంత ఉంది కదా, ఒక్కొక్కటి అయితే ఏరాలి మొత్తం ఎలా ఉంది ఏంటి, ఏమన్నా పురుగులు ఉన్నాయి ఏమున్నాయని చూస్తూ క్లీన్ చేయాలి ఫ్రెండ్స్. ఇద్దరం కలిసి చేస్తున్నాం, మా సారు నేనైతే. మా సార్ అయితే చాలా ఉందని చెప్పేసి నాకైతే హెల్ప్ చేస్తున్నారు. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. మా సారు నేనైతే కలిసి అయితే ఈరోజు గురుగురు అయితే క్లీన్ చేస్తున్నా, ఏరుతున్నా.
ఎవరికి ఇష్టం అనుకుంటున్నారు? ఎవరికి ఇష్టం ఈ కర్రీ? ఆ?
ఆగు ఒకసారి, ఒకసారి ఆగండి. ఓకే.
ఎన్నిసార్లు?
చూడండి ఫ్రెండ్స్, గురుగుర. ఎవరికి ఇష్టం అంటే మా డాడీకే ఇష్టం, ఇంట్లో ఎవరికి ఇష్టం లేదు గురుకూర.
మా డాడీ కోసం మేము అందరం తినాలి, మా సార్ కోసం మేము అందరం తినాలి ఫ్రెండ్స్.
నేను అసలు తిన్నాను.
డాడీ.
మమ్మీ ఏం చేస్తున్నావు?
ఇది ఛార్జింగ్ పెట్టి రీడింగ్ వచ్చి.
మమ్మీ ఏం చేస్తున్నావు?
నేను వచ్చి హాస్పిటల్ చేస్తా.
గురుగ్గురు చింతలే గురుగ్గురు వేస్తున్నాం. పద్దా కడిగింది ఇంకా వీడియో తీయమండి, పొద్దా ఇంకా అడిగింది అనేటువంటి ఫ్రెండ్స్.
ఆగు ఆగు, ఒక నిమిషం ఆగు. ఒకసారి ఆగు మమ్మీ. నాది కాదు.
ఏమన్నా ఆన్ చేసిందా ఏంటి? అంటే వైట్ అయింది.
ఇదిగోండి ఫ్రెండ్స్, గురు కూర. గురు.
గురు గురు కూర, గురు కూర, ఆకులకే రాజా.
అవును, పాటలకే రాజు.
గురువు, ఇదిగో గురువు. ఆకులకే.
ఇదిగోండి ఫ్రెండ్స్, గురు కూర. మా మమ్మీ అని మా డాడీ ఆడుతున్నాను ఫ్రెండ్స్, చూడండి. ఆ?
పవర్ పోయింది ఫ్రెండ్స్.
ఆ ఫోన్ తీసుకొస్తారు.
నీ ఫోన్ ఇప్పుడు నీ దగ్గరే ఉంది.
అక్కడ ఆడ ఛార్జింగ్.
దొరికింది.
కప్పి కప్పి కప్పిచు.
ఓకే.
ఇందాక వచ్చిందా?
వచ్చింది.
మళ్ళీ ఏంట్రా?
ఆరిపోయింది.
ఆ పొగ కరెక్ట్ రావాలి మమ్మీ.
స్ట్రైట్ రావాలి, ఇందాక వచ్చింది.
మమ్మీ, నీకు రావట్లేదు.
ఈ పొయ్యి మీద ఏంటిది?
మారిపోయింది.
అది ఓయ్.
ఎక్కడి నుంచి పెట్టిన మమ్మీ?
మళ్ళీ మళ్ళీ ఆఫ్ చేసి.